Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో సింపుల్గా టేస్టీగా సుజీ రవ్వతో స్వీట్ని ఎలా చేయాలో చూపిస్తాను. ఇది బెంగాలీ స్వీట్ రసబోరే అంటారు. అచ్చం గులాబ్ జామ్ లానే ఉంటుంది చూడ్డానికి, కానీ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. నేను చూపించిన ప్రాసెస్ అండ్ టిప్స్ని ఫాలో అయ్యి ఈజీగా చేసుకోండి. ముందుగా అరకప్పు బొంబాయి రవ్వని, అదేనండి సుజీ రవ్వని యాడ్ చేసుకోండి. ఇలా రవ్వ కొంచెం సన్నగా ఉండాలి, లేకపోతే ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసుకుని యాడ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో రవ్వ లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వస్తుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. ఇలా లైట్గా రోస్ట్ అయ్యాక ఫ్లేమ్ని లోలో పెట్టుకుని అరకప్పు రవ్వకి ఒక కప్పు కాచి చల్లార్చిన చిక్కటి పాలను యాడ్ చేసుకోండి. ఉండలేం లేకుండా బాగా కలుపుతూ దగ్గర పడే వరకు కుక్ చేసుకోండి. ఇలా దగ్గర పడ్డాక అర టీ స్పూన్ యాలకుల పొడిని, ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని ఉండలు లేకుండా ఇలా అంతా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు వదిలేయండి. ఈలోపు పంచదార పాకం రెడీ చేసుకుందాం. వేరే ప్యాన్లోకి ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోండి. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. కొంచెం కుంకుమ పువ్వును కూడా యాడ్ చేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్, ఉంటే వేసుకోండి అంతే. పావు టీ స్పూన్ యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పంచదార పూర్తిగా కరిగి పాకం జిగురుగా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోండి. గులాబ్ జామున్కి ఎలా అయితే మనం పాకం పడతామో అలానే బంకగా అనిపిస్తే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పాకం పేరుకోకుండా నాలుగు చుక్కల నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకుని వేడిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఈలోపు రవ్వ కూడా చల్లారి సాఫ్ట్గా అయి ఉంటుంది. ఉండలేమన్నా ఉంటే పొడి చేసుకోండి. ఇప్పుడు చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకోండి. ఎక్కువ యాడ్ చేయకండి, ఫ్రై చేసేటప్పుడు విడిపోతాయి. కొంచెం కొంచెంగా కాచిన పాలను యాడ్ చేసుకుని ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా ప్రెస్ చేసుకుంటూ సాఫ్ట్గా అయ్యాక ముద్దలా చేసుకోండి. ఎంత సాఫ్ట్గా ఉంటే అంత పర్ఫెక్ట్గా వస్తాయి. మరీ పాలు ఎక్కువయ్యి పలచగా అయితే కొంచెం గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ కలుపుకోండి. ఎక్కడా క్రాక్స్ రాకుండా చూడండి. ఇంత సాఫ్ట్గా ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకుని కొంచెం పిండిని తీసుకుని ఫస్ట్ రౌండ్గా చేసుకుని తర్వాత లైట్గా ప్రెస్ చేసుకోవాలి. సైడ్స్ క్రాక్స్ లేకుండా చూసుకోండి. క్రాక్స్ వస్తే పిండి సాఫ్ట్గా లేనట్టే. ఇలానే అన్నీ రెడీ చేసుకోండి. నాకు మొత్తం పద్నాలుగు పీసెస్ వచ్చాయి. ఇప్పుడు ఆరిపోకుండా మూత పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోండి. బాగా హాట్గా ఉన్నప్పుడు ఒకటి చిన్నది వేసుకుని పిండి విడిపోతుందేమో చూసుకోండి. విడిపోతుంటే ఏదో పిండి గట్టిగా అయినా అయి ఉండాలి, లేదంటే మరీ పలుచగా అయినా అయి ఉండాలి. ఇలా గోల్డెన్ కలర్లో రావాలి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉన్నట్టు పిండి. ఇప్పుడు ఒక్కొక్కటి యాడ్ చేసుకోండి. కడాయిలో సరిపడే అన్నీ యాడ్ చేసుకోండి. కొంచెం ఖాళీ ఉంచుకోండి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసుకోండి. కొంచెం సేపు అలా వదిలేయండి, అవే పైకి తేలుతాయి. ఇలా కొంచెం ఫ్రై అవుతాయి. అప్పుడే మరో వైపుకి తిప్పుకోండి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు తిప్పుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఎక్కువ టైం పడుతుంటే వేడి సరిపోలేదని అర్థం. అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే ఆయిల్ పీలుస్తాయి.
ఇలా అన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసి స్ట్రైనర్లో వేసుకోండి. ఏమన్నా ఆయిల్ ఉంటే దిగిపోతుంది. వెంటనే పాకంలోకి వేయకండి, రెండు నిమిషాలు వదిలేయండి. డైరెక్ట్గా వేస్తే ఆయిల్ కూడా పాకంలో పడుతుంది. ఈలోపు ఫ్లేమ్ లోలో పెట్టుకుని మిగతావి కూడా ఇలా ఆయిల్లోకి యాడ్ చేసుకోండి. వన్స్ అన్నీ వేశాక మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. మరీ ఎక్కువ వేడి ఉంటే పైన గోల్డెన్ కలర్ వస్తాయి కానీ లోపల ఉడకవు. ఇవి అలా ఫ్రై అవుతూ ఉంటాయి. మనం ఆల్రెడీ ఫ్రై చేసుకునేవి పాకంలోకి యాడ్ చేసుకుందాం. ఒకవేళ పాకం వేడి లేకుంటే లైట్గా వేడి చేసుకుని యాడ్ చేసుకోండి. అన్నీ ఇలా సపరేట్గా పాకంలో మునిగేలాగా అడ్జస్ట్ చేసుకోండి. వెంటనే మూత పెట్టండి, వేడి పోకుండా ఉంటుంది. అలానే మిగతావి కూడా ఫ్రై చేసుకుని యాడ్ చేసుకోండి. అంతా సమానంగా అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి అలా ఒక పావు గంట వదిలేయండి. అలా ఒక పావు గంట వదిలేస్తే పాకం పీల్చుకుంటాయి. పావు గంట తర్వాత మరొక వైపుకి తిప్పుకోండి. అప్పటికి ఇంకా వేడిగానే ఉంటాయి. సో రెండు వైపులా కూడా బాగా పాకం పీల్చుకుంటాయి. మళ్ళీ మూత పెట్టి రెండు మూడు గంటలు వదిలేయండి. అరగంటలో కూడా తినచ్చు, కానీ ఒక మూడు గంటల తర్వాత తింటే పర్ఫెక్ట్ టేస్ట్ తెలుస్తుంది. ఇలా సర్వ్ చేసుకుని పైన పాకాన్ని వేసుకుని బాదం పప్పుతో డెకరేట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రవ్వ స్వీట్ రెడీ అయినట్టే. ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే చేసుకుని ఎంజాయ్ చేయండి. లోపల కూడా ఎంత జ్యూసీగా ఉందో చూడండి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.